ఇది కేస్ వదిలి అవులో జరిగినటువంటి మర్డర్ కేసు సెకండ్ నైట్ థర్డ్ మార్నింగ్ జరిగింది వెంకట నరేందర్ బాబు అని ఈఎఫ్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తారు ఆయన ఆయనకి సెవెన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయిన ఒక బాబు పాప ఫైవ్ ఇయర్స్ బాబు త్రీ ఇయర్స్ బేబీ ఉన్న అమ్మాయి ఉన్నారు ఇతను కురిల్లో నివాసం అంటున్నారు ఎదురింట్లో రీసెంట్గా ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ శశికుమార్ అనే ఒక వ్యక్తికి రావడం జరిగింది ఈ యొక్క నరేంద్ర బాబు యొక్క వైఫ్ లక్ష్మీప్రియకి వాళ్ళకి ఆ కుమార్ అనే వ్యక్తికి పరిచయం ఏర్పడదు ఆ పరిచయం లీగల్ కాంటాక్ట్గా మార్చడం జరిగింది సో ఇందులో భాగంగా నరేంద్ర చనిపోయినటువంటి ఈ యొక్క నరేంద్ర బాబు ఐడెంటిఫై చేసి ఈ యొక్క శశికుమార్ని అలాగే వైఫ్ని కూడా దండించడం జరిగింది ఒకసారి కొట్టడం కూడా జరిగింది ఇద్దరిని ఆ సందర్భంగా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యారు సరే ఇంకొకసారి తప్పు చేయమని చెప్పి ఆ ఫోన్ కూడా అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ఫోన్ కూడా తీసేసుకోవడం జరిగింది చనిపోయినటువంటి నరేంద్ర కుమార్ భార్య దగ్గర ఫోన్ తీసేశారు తర్వాత ఇతను మళ్ళీ వీళ్ళు మాట్లాడుకునే దానికి ఈ యొక్క శశికుమార్ అయిన వ్యక్తి మళ్ళీ ఒక ఫోన్ ఈ అమ్మాయికి సీక్రెట్గా మళ్ళీ మాట్లాడుతుండే వాళ్ళు ఈ విషయం మళ్ళీ నరేంద్ర కుమార్ తీసి వీళ్ళు రెగ్యులర్గా గొడవలు పడుతున్నారు కాబట్టి ఇంట్లో సో ఒకరోజు నరేంద్ర కుమార్ సీరియస్ అయ్యి సందర్భంలో మీ ఇద్దరిని చంపేస్తాననేసి అతను కోపంలో అందం జరిగింది సో ఈ లక్ష్మీప్రియ సీరియస్గా తీసుకుంది భార్య అతని భార్య ఇక భర్త ఏమన్నా చేస్తారో ఇద్దరిని చంపేసే అవకాశం ఉందని కూడా భావించి ఇక ఆమె శశికుమార్ ఆమెతో అక్రమ సంబంధం కలిగినటువంటి వ్యక్తితో ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు ఇతన్ని చంపేయాల లేదంటే ఇద్దరిని చంపేస్తారనే ఉద్దేశంతో ఆమె అక్కడ ఉన్నటువంటి బంగారు నగలు కొన్ని ఇవ్వడం జరిగింది ఇతను ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేదు ఇతనికి ఒక చిన్న జాబ్ చేస్తున్నాను సో ఈ నగలన్నీ పొదవపెట్టి మొదట ఒక టీముని పిలిపించారు పిలిపించిన తర్వాత సబ్జెక్ట్ ఇదే అని చెప్పారు చెప్పడంతో వాళ్ళు భయపడి ఖరారు అయిపోయారు వాళ్ళకి మామూలుగా తీసుకొచ్చారు వాళ్ళు వెళ్ళిపోయారు ఇటు వన్ మంత్ జరిగింది లాస్ట్లో ఒక టెన్ డేస్ బ్యాక్ మరలా ఇంకెట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఉంచితే ప్రాణాలిక ప్రమాణం అని భావించి వెళ్ళి ఇద్దరు కూడా ఇతన్ని చంపేయాలని చెప్పి సెకండ్ ఈవినింగ్ నెల్లూరుకి వెళ్ళి అక్కడ ఒక నలుగురిని నహి ఫజ్లు సిద్దిక్ ముబారక్ దాన్ని నలుగరిని అక్కడి నుంచి డబ్బులు ఇస్తాను టూ ల్యాక్స్ డీల్ అనమాట ఇది ఒక సుపారీ లాగా మాట్లాడుకొని అక్కడి నుంచి వాళ్ళ నలుగర్ని తీసుకొని రావటం సెకండ్ నైట్ వదిలికి తీసుకొని వచ్చారు అరౌండ్ వీళ్ళ మధ్యలో ఫోన్ కాంటాక్ట్ నడుస్తుంది అతను నిద్రపోతున్నారు రాత్రి వన్ ఓ క్లాక్ ఆ టైంలో ఈ నలుగురు ప్లస్ ఈ లేడీ డోర్ తీయడం అలాగే శశికుమార్ అందరూ లోపలికి రావడం అతన్ని నిద్రపోతుంటే అతనికి మెడకి తారం వేసి మంచి రోప్ ఒకటి వేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడం ఆ భార్య కూడా సహా ఆమె దగ్గరుండి సహకరించి అతన్ని ముక్కులు ఇవన్నీ మూసిపెట్టి అతను దారంతో అతన్ని రెండు సైడ్ల స్ట్రాంగ్లేట్ చేయడం జరిగింది సో ఆ పనులలో అతను చనిపోయాడు ఆ అమ్మాయి మరలా ఇతను బతుకున్నాడా లేదా అనేసి అంటే క్రూరంగా ఇంకా బతుకున్నాడని చెప్పి భార్య భర్త బతుకున్నాడని చెప్పి మళ్ళీ చెప్పి మరలా క్రూరంగా అతన్ని ఆ చనిపోయిన తర్వాత కూడా మరలా లాగి అతన్ని కాళ్ళతో తొక్కడం ఎంత కింద ఇలాంటి దారుణానికి పాల్పడింది ఈ ఐదు మంది ఈఎంఐ ప్లస్ ఐదు మంది కూడా న్యాచురల్ డెత్ అనే విధంగా దీన్ని క్రియేట్ చేసి వంటగదిలో అతన్ని ఒక వేసుకున్నట్టు ఈ భార్యతో గొడవ జరుగుతున్నట్టు ఆ బాధ భరించలేక గురి వేసుకున్నట్టు ఇతన్ని ఆత్మహత్య లాగా చిత్రీకరించాలనేసి ప్లాన్ చేసి ప్లాన్ చేశారు సో తల్లిదండ్రులు చూసి వాళ్ళకి తెలియదు కదా ఈ విషయం అయితే జరిగింది సో ఈ సందర్భంగా ఆయన కాంప్లైంట్ ఇవ్వడం మా లోకల్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి డౌట్ రావడం ఇది కొంత అనుమానంగా ఉంది ఇది అనేసి అక్కడే ఒక అన్నీ కూడా పిలిపించడం చెక్ చేయించడం డాక్టర్స్తో మాట్లాడేది కొంతవరకు డౌట్ ఉన్నటువంటి కేసు అని చెప్పి అనుమానాస్పదమైన కేసుగా బుక్ చేయడం వల్ల మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం ఈ లోపల ఏమైందంటే ఈ నలుగురికి రెండు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈ యొక్క శశికుమార్ యాభై వేలు ఇచ్చారు ఆ యాభై వేలు మిగతా లక్ష యాభై వేలు బాకీ ఉంది కాంటాక్ట్ మటర్ కాబట్టి సో ఈ లక్ష యాభై వేలు ఇక్కడికి రండి ఇస్తానని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు వాళ్ళు వస్తే డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఇతను రిటర్న్ చేస్తారు రిటర్న్ చేస్తే ఇతను చివరికి నన్ను కూడా వీళ్ళు చంపేసేటట్టుంది ఇటువంటి కురైనటువంటి వ్యక్తులు అని చెప్పి అతను భయపడి కనిపేసేస్తున్నాడు అది నేను చేశాను ఈ లోపల మనకు మెడికల్ రిపోర్ట్లో కూడా ఇది క్లియర్గా మర్డర్ అనేసి మనకు ప్లాంటిగా ఉంది సో ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాం ఈరోజు వెళ్ళి రిమాండ్గా ఉంటున్నాం థ్యాంక్ యూ ఈ టెక్నికే మా టీం అంతా కూడా మల్లికార్జునరావు ఆధ్వర్యంలో అలాగే కోటయ్య ఇన్స్పెక్టర్ పొద్ది వాళ్ళ టీం అంతా కూడా వీళ్ళని క్యాచ్ చేయడంలో చాలా స్పీడ్గా క్విక్ రియాక్షన్ యాక్టివ్గా పనిచేసి వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా రివార్డ్ నేను